Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు నా ఛానల్లో వీడియో ఏంటంటే పాతకాలం నాటి పాలకాయలు. సో ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదామా? దానికోసం ముందుగా ఒక ప్లేట్ అయితే తీసుకొని నేను ఏ కప్తో కొలుచుకుంటున్నానో కొలతలన్నీ అదే కప్తో తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా 2 కప్పుల దాకా బియ్యం పిండిని అయితే తీసుకోవాలి. ఇలా జల్లించి తీసుకుంటేనే సూపర్గా వస్తాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. చూసారు కదా, నేను చూపించినట్టు ఇలా ఒక కప్తో 2 కప్పుల దాకా బియ్యం పిండిని అయితే తీసుకోవాలి. ఇలా బియ్యం పిండి తీసుకున్న తర్వాత మనం ఏ కప్తో బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్తో ముప్పావు కప్పు దాకా పంచదారను అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంకా పంచదార కూడా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు దాకా నెయ్యిని వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే అదే ప్లేస్లో కొంచెం నూనెనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా దాంతోపాటు పావు కప్పు దాకా నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవైతే వేపినవి కాదండి, పచ్చి నువ్వులే. ఇంకా నువ్వులు దాంతోపాటు నెయ్యి కూడా యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా వేళ్ళతోనే మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. వాటిని ఎలా కలపాలంటే ఒకసారి వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇలా మనం తీసుకుంటే ఇలా పౌడర్ అనేది ఉండకట్టేటట్టు ఇలా ఉండాలి. ఇలా కన్సిస్టెన్సీ ఉంటే నెయ్యి అనేది పర్ఫెక్ట్గా సరిపోయినట్టు అర్థం. ఇప్పుడు కలిపిన దీన్నైతే 2 భాగాల కింద విడదీసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద అయితే కడాయి పెట్టి ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, ఇంకా దాంతోపాటు ఒక స్పూన్ దాకా మిల్క్ వేసి ఆ నువ్వులనైతే కలుపుకొని పక్కనైతే నాననివ్వాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసాం కదా, హై ఫ్లేమ్లో ఆయిల్ని అయితే బాగా వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడవుతున్నప్పుడే మనం అయితే పాలకాయలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడు టైం అనేది కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇందాక చెప్పాను కదా 2 భాగాలుగా విడదీయాలని. ఇలా 2 భాగాలుగా విడదీయడం ఎందుకంటే పాలకాయలు అనేవి ఒక్కసారి మొత్తం కలిపేయకూడదు, కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వేపుకుంటే బాగా వస్తాయి. చూసారు కదా, ఇలా కొంచెం పిండి తీసుకొని దాన్ని ఇలా ముద్దలా అయ్యేటట్టు మిల్క్ వేసుకుంటూ బాగా కలుపుకొని పాలకాయల షేప్ వచ్చే విధంగా ఇలా ప్రెస్ చేసుకుంటూ పాలకాయ షేప్ వచ్చింది చూసారు కదా. ఈ విధంగానే అన్నిటిల్ని తయారు చేసుకోవాలి. ఇంకా అన్నీ తయారు చేసుకున్న తర్వాత వీటిల్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇందాకైతే కప్తో నువ్వులైతే పక్కన పెట్టాను కదా, ఆ నువ్వుల్ని ఈ ప్లేట్లో వేసుకొని ఇలా మనం పాలకాయల్లా చేసాం కదా, వీటిల్ని ఒకసారి నువ్వుల్లో ఇలా బాగా దొర్లించాలి. నువ్వులు అనేవి పైన బాగా పడితే క్రంచీగా చాలా బాగుంటుంది. ఇంకా వేడివేడిగా కాగుతున్న నూనెలో ఒక్కొక్కటిగా ఇవైతే వేసుకోవాలి. ఇంకా వీటిల్ని అయితే మొత్తం సిమ్లోనే కుక్ అవ్వనివ్వాలి, ఎందుకంటే పై లేయర్ అనేది క్రంచీగా లోపలైతే సూపర్ సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మనం ఇది వేడివేడిగా తిన్నా, చల్లగా అయిపోయిన తర్వాత తిన్నా పైన మాత్రం క్రంచీగానే ఉంటుంది, లోపలైతే సాఫ్ట్గా కుక్ అయి ఉంటుంది బియ్యం పిండి అనేది. సో వేగడానికైతే చాలా టైం పట్టొచ్చు, అందుకే వేసుకుంటున్నప్పుడే కొంచెం ఎక్కువగా వేసుకొని ఈ విధంగా ఎర్రగా వచ్చిన తర్వాత వేపుకొని పక్కకు తీసేయడమే. అంతే అండి, సూపర్ సాఫ్ట్గా ఇంకా ఈజీగా పాలకాయలు అయితే రెడీ అయిపోయి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.